బీహార్లో గెలుపు ఎవరిది? నేను ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని కూడా అడగట్లే, బట్ నాకు కామెంట్ కావాలి. కనీసం వెయ్యి కామెంట్లు టార్గెట్. బీహార్లో గెలుపు ఎవరిది? ఎన్డీఏ గెలవబోతోంది, ఐఎన్డీఏ గెలవబోతుంది. రెండిట్లో ఏ కూటమి గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని మీరు అనుకుంటున్నారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఎందుకంటే ప్రస్తుతం బీహార్లో రెండవ విడత పోలింగ్ నడుస్తుంది. అయితే సీమాంచల్ ప్రాంతంలో జరిగేటువంటి ఈ ఓటింగ్ అనేది బీహార్ యొక్క రాజకీయాల్లో నిర్ధారిస్తుందని చెప్తారు. అంటే ఇక్కడ మొత్తం సీమాంచల్ ప్రాంతం అనేది బీహార్ యొక్క తూర్పు ప్రాంతము, బంగ్లాదేశ్ యొక్క సరిహద్దును కలుపుతుంది. అదేవిధంగా పశ్చిమ బెంగాల్ని కూడా ఆనుకున్నటువంటి ప్రాంతం ఇది. సో ఇక్కడ నాలుగు జిల్లాలు వస్తాయి: అనారియా, కిషన్ గంజ్, కటిహార్, కొనియా. సో ఈ నాలుగు జిల్లాల్ని కలిపి ఇరవై నాలుగు అసెంబ్లీ సీట్లు ఉన్నాయి. ఇరవై నాలుగు అసెంబ్లీ సీట్లు కూడా గెలుచుకున్నవాడు బీహార్లో ఆధిక్యతను సంపాదించుకుంటాడు. ప్రతిసారి అది జరుగుతుంది. ఈ నాలుగు జిల్లాలకి ఇంకో ప్రత్యేకత ఏముందంటే ఈ నాలుగు ప్రాంతాల్లో కూడా ముస్లిం జనాభా అత్యధికంగా ఉంది. అంటే కటిహార్లో నలభై, కిషన్ గంజ్లో ఒక అరవై శాతం అట్లా ఉంటుంది, నిపూర్నియాలో ముప్పై శాతం ఉన్నారు, ఫార్టీ ఫైవ్ పర్సెంట్ అనారియాలో ఉన్నారు. సో వీటితో పాటుగా యాదవ్ ఓట్లు, ఎకానమికల్లీ బ్యాక్వర్డ్ సెక్షన్స్ ఉన్నటువంటి కమ్యూనిటీకి సంబంధించినటువంటి ఓట్లు ఉన్నాయి. సో ఈ ముస్లిం ప్లస్ యాదవ్ ఓట్లు MY అంటారు. ఆర్ఎన్డికి కాంగ్రెస్కి బాగా అనుకూలంగా పనిచేసేటువంటి ఫార్ములా, చాలా ప్రభావవంతంగా ఉన్నటువంటి ఏరియా సీమాంచల్. కాబట్టి సీమాంచల్లో వచ్చేటువంటి ఫలితాలు రాష్ట్రంలో ఎవరి ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది అన్న దాన్ని నిర్ధారణ చేస్తుంది. రెండవ ముఖ్యమైన విషయం ఏంటంటే ఇక్కడ బీహార్లోని అత్యంత పేద ప్రాంతం సీమాంచల్. నిజానికి బీహార్లోనే బీహారే దేశంలో ఆ పేద రాష్ట్రం. మళ్ళీ తెలంగాణ లాంటి రాష్ట్రాల్లో దాదాపు ఇరవై ఐదు వేల రూపాయల నెలసరి తలసరి ఆదాయం పర్ క్యాపిటల్ ఉంటే బీహార్లో ఐదు వేల ఒక్క వంద, ఐదు వేల రెండు వందలు అంత తక్కువగా ఉంటూ ఉంటుంది. సో నెలసరి తలసరి ఆదాయం చాలా తక్కువ ఉంటుంది బీహార్లో. సో ఈ సీమాంచల్లో ఇంకా ఇంకా తక్కువ ఉంటుంది. సీమాంచల్లో డెబ్బై మూడు శాతం మంది జనాభాకి ఇరవై నాలుగు జిల్లాల్లో ఈ డెబ్బై మూడు నియోజకవర్గాల్లో తాగునీటి సదుపాయం లేనటువంటి వాళ్ళు డెబ్బై మూడు శాతం మంది ఉంటారు. బహిరంగ ప్రదేశాల్లో మల విసర్జన చేసే వాళ్ళు ముప్పై మూడు శాతము, అరవై ఐదు శాతం మంది ఇప్పటికీ కూడా గ్యాస్ స్టవ్ లేక కట్టె పొయ్యి మీద ఉపయోగించేటువంటి వాళ్ళు ఎనభై నాలుగు శాతం మంది జనాభా దగ్గర సైకిల్ కానీ, ఫ్యాన్ కానీ, టీవీ కానీ ఇట్లాంటివి కూడా లేనటువంటి పేదరికంలో ఉన్నారు వాళ్ళు. కానీ బీహార్లో ఎవడు పాలకుడు కావాలని మాత్రం వీళ్ళు నిర్ధారించగలుగుతారు. ఆర్జేడీ, ఎంఐఎం, జేడీయూ, నితీష్ కుమార్కి చెందినటువంటి జేడీయూ, అట్లాగే జనసురాజ్, ఈ నాలుగు పార్టీలు కూడా ఇక్కడ గట్టిగా పోటీ పడుతూ ఉంటాయి. ప్రతిసారి ముస్లిం ఓట్లు కనుక చీరితే అది bjpకి పోటీ చేస్తున్న స్థానాల్లో ఖచ్చితంగా లాభం చేకూరుతుంది. జనసురాజ్ పార్టీ ఏం చేస్తుందంటే కాషా, బాన్మంకి ఇట్లా ఈ సీమాంచల్ ప్రాంతంలో పౌలి ఇలా కొన్ని నియోజకవర్గాల మీద బాగా ఫోకస్ పెట్టి పనిచేస్తుంది జనసురాజ్ పార్టీ. సో కాబట్టి నవంబర్ పదకొండున పోలింగ్ జరుగుతున్నటువంటి మొత్తం సీట్లని బీహార్ యొక్క ఫలితాలని నెక్స్ట్ ప్రభుత్వం ఎవరు సీఎం అవబోతున్నారు, ఎవరు ప్రభుత్వం ఫామ్ చేయబోతున్నారు అనేది ఇరవై నాలుగు సీట్లే శాసించబోతున్నాయి, సీమాంచల్ శాసించబోతుంది. అయితే సీమాంచల్ ఖచ్చితంగా ఈసారి ఎట్టి పరిస్థితుల్లో ఎన్డీఏ వైపే నిలబడుతున్నటువంటి స్ట్రాంగ్ ఎగ్జిట్ పోల్స్ రావడంతో ఇక్కడ ఎన్డీఏ గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయంట. సో మీకేమనిపిస్తుంది మొత్తం వ్యవహారం గురించి కామెంట్ చేయండి.